I know what it is from other side. అంటే నేను ఒక ఇండస్ట్రియలిస్ట్గా నేను ఏమేం చేస్తుంటా, నాకు ఏమేం ఇష్యూస్ ఉంటాయి, ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయని నాకు తెలుసు. ఇప్పుడు గవర్నమెంట్లో నేను ఉన్నప్పుడు అవి ఎట్లా తీరుస్తే హ్యాపీ అవుతారు అనేది నాకు తెలుసు. కాబట్టి సొల్యూషన్స్ తొందరగా తెచ్చి మనము కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయగలిగినాము అంటే ఖచ్చితంగా ఇండస్ట్రీస్ మనకు వచ్చేదానికి పెద్దగా అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఎస్పెషలీ కర్నూలులో ఆ, మనకి ఇండస్ట్రియల్ జోన్ ఉంది, ఓర్వకల్ ఇండస్ట్రియల్ జోన్ ఓన్లీ ఒక్కటే వచ్చింది, శ్రీరాజ్ స్టీల్ ప్లాంట్, అది కూడా నా మిత్రుందే. అక్కడ కూడా వాళ్ళకి చాలా ట్రబుల్ చేశారు. వాళ్ళకి వాటర్ కానీ ఎలక్ట్రిక్ది కానీ ఇంతవరకు సార్ట్ అవుట్ చేయలే. కొన్ని కోట్లు మరీ ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వచ్చింది. వాళ్ళు ఏమంటే మీకు తెలుసు, ఇక్కడ ఏం రా మెటీరియల్ అవైలబుల్ లే ఆ స్టీల్ ప్లాంట్కి. They should go to Ballari or to Hyderabad. But అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్లో మా సార్ చంద్రబాబు గారు ప్రామిస్ చేసిండేది ఈ పాత ప్రీవియస్ గవర్నమెంట్ చేయలేకపోయినారు. అవన్నీ కూడా సార్ట్అవుట్ చేస్తాం. ఎంఓయూస్ ఏమైతే మనం సైన్ చేసామో ఫోర్టీన్ నుంచి నైన్టీన్, నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్లో ఎంఓయూస్ ఏమేమి సైన్ చేశామో ఆ ఇండస్ వాళ్ళతో డిస్కస్ చేసి మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని లిస్ట్ అవుట్ చేసి మనం చెప్తా, దాన్ని ఎక్కడ వేర్ are we struck, దానికి సొల్యూషన్ ఎట్లా తేవాలా, ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ మాత్రం ఖచ్చితంగా క్రియేట్ చేయబోతున్నా, అది హండ్రెడ్ పర్సెంట్. రాయితీలు చెప్తారు, మనము రాయితీలు చెప్పిన తర్వాత ఆ, చాలా మంది గవర్నమెంట్స్ ఏం చెప్తారంటే ఫస్ట్ రాయితీలు అనౌన్స్ చేసేస్తారు, తర్వాత ఆ సబ్సిడీస్ వాళ్ళకి అందదు అనమాట. అందకుండా చాలా ప్రాబ్లమ్స్లో పడిపోతారు. బట్ ఆ సబ్సిడీస్ మనం అందజేయగలిగినాము, వాళ్ళకి చెప్పిండేది మాట ఇచ్చిండేది అందజేయగలుగుతాం అంటే చంద్రబాబు గారి పైన ఉండే నమ్మకం విపరీతంగా. Already is a visionary leader, ఇంకా ఎక్కువ నమ్మకంతో మనకి ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ గవర్నమెంట్లో పీపీఏ క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎక్కడైనా పీపీఏ క్యాన్సిల్ చేస్తారా? ఆఫ్రికా లాంటి దేశాల్లో యూరోప్ వాళ్ళతో ఉండే వాళ్ళతో చేసుకునే ఉండే అంటే ఆఫ్రికా లాంటి పీపీఏలు కూడా భయపడతారు క్యాన్సిల్ చేయాలి. అట్లాంటిది మన మన లాస్ట్ టైం గవర్నమెంట్ వచ్చిన త్రీ మంత్స్లోనే పీపీఏ క్యాన్సిల్ చేయడంతో ఒక్క సెకండ్ అందరు హడల్ అయిపోయారు. ఏ- ఎట్లా అసలు ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ ఇక్కడ పెట్టాలా లేదా, ఏం చేయాలా, ఫ్యూచర్ ఏమి అనేది వాళ్ళు భయపడిపోయినారనమాట. సో అవన్నీ స్ట్రీమ్ లైన్ చేసేది ఉంటుంది, వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలా, అవన్నీ చేయగలుగుతా. ఖచ్చితంగా మనం ఏదైతే అనుకున్నామో అది సాధించగలుగుతాం. ఇరవై లక్షల ఉద్యోగాలు ఏదైతే చంద్రబాబు గారు లోకేష్ గారు కమిట్మెంట్ ఇచ్చారో అది సాధించగలుగుతాం. వన్స్ we get industries, ఆ ఇండస్ట్రీస్ తేవాలంటే ఫస్ట్ ఒక ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి. I work on it. Best నేను అన్నట్టు బెస్ట్ పాలసీ ఏముంది, ఇప్పుడు మనకి సింగిల్ విండో క్లియరెన్స్ చెప్తారు ట్వంటీ వన్.